ఒక మొక్కను చిన్నప్పుడే ఏ ఆకారంలో వంచితే ఆ ఆకారంలో వంగి పెరుగుతుంది. ఏ డిజైన్ రూపంలో అల్లి పెంచి ఉంచితే అది అలాగే పెరిగి ఆ అల్లికలాగా కనపడుతుంది. అలాగే ఒక విద్యార్థిని చిన్నప్పుడే మనము ఏ ఉద్యోగానికి ఏ ప్రొఫెషన్కు తగ్గట్టు తయారు చేయాలో దానికి తగ్గ స్కిల్స్ని కనుక అందిస్తే వాళ్ళు స్కూల్ డేస్ నుండే ఆ స్కిల్స్ నేర్చుకొని చక్కగా పెరిగి పెద్దయి ఆ ప్రొఫెషన్లో అత్యున్నత స్థాయిలో వాళ్ళ జీవితాన్ని రాణిస్తారు. అందుకు Shanthalakshmi IAS academy IAS champions అని చెప్పేసి 6th class నుండి 12th class వరకు విద్యార్థులకి ప్రతి ఆదివారం IAS, IPS, IRS వంటి అత్యున్నత ఉద్యోగాల్లోకి చేరడానికి ఏం చేయాలి, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, దాని సిలబస్ ఏంటి, దాని క్వాలిటీస్ ఏంటి, ఇవన్నింటిని కూడా బోధించడం జరుగుతుంది. దీనికి చేయాల్సిందల్లా మీ పిల్లలు 6వ తరగతి నుండి 12వ తరగతి మధ్యలో ఉంటే, అంటే ఇంటర్మీడియట్ వరకు ఉంటే వెంటనే శాంతలక్ష్మి IAS అకాడమీకి కాల్ చేయండి. 9000022737.